సో ఏం చెప్పదలుచుకున్నారు అంటే జనరల్గా ఇప్పుడు బీజేపీ తెలంగాణలో పుంజుకుంటుందా లేదా? మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలాలలో ఎప్పుడైతే రామచంద్రరావు గారిని ప్రెసిడెంట్ చేశారో అప్పటి నుంచి చూస్తున్నాము పార్టీలో కొన్ని క్లాషెస్ అవుతున్నాయి అని చెప్పి బయట చెప్తున్నారు. మరి ఏమంటారు మీరు?
పుంజుకుంటుందంటే ఆల్రెడీ మేము పుంజండి, కోడై కూస్తున్నామండి. పుంజు కూసినట్టు కూస్తుంది బీజేపీ, పుంజుకుంటుంది కాబట్టే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచినాం. కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది, ఓ సీట్ల పోటీ చేయలేదు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అయితే ఎంపీ ఎలక్షన్స్లో జీరో, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయం మేము అన్నారు బీజేపీ దెబ్బకు భయపడి. సో ఆ రకంగా మేము పుంజుకుంటున్నాం కదా. సో కాబట్టి బీజేపీ పార్టీ నెక్స్ట్ అధికారంలోకి రాబోతుంది. రాష్ట్రంలో ఇటువంటి ఏముండదు, ఏది చేసినా
అంటే బీసీ నినాదాన్ని మీరు పక్కన పెట్టారు అని అంటున్నారు.
ఎక్కడ పక్కన పెట్టేది లేదు. బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ద్వారా వచ్చిన కేంద్ర ప్రభుత్వం మేము రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తాం. పర్మనెంట్ రాజ్యాంగబద్ధమైనటువంటి అనుకూలతలు చేస్తాం తప్ప ఇట్లా టెంపరీగా ఆర్డినెన్సులతో బీసీలకు రిజర్వేషను, లేకపోతే ఇక్కడ బిల్లు చేసి అసెంబ్లీలో ప్రెసిడెంట్కి పంపి తాత్సారం చేసుకోవడానికి ఉపయోగపడేటట్టు చేయడము, అంతా చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ఎన్నికల ముందే చేస్తాం. బీసీలు ఇయ్యాల గుర్తొచ్చిరా మీరు చెప్పండి?
అంటే ఈరోజు అధ్యక్ష పదవే బీసీలకి అధ్యక్ష పదవే ఇవ్వలేని బీజేపీ రేపటి రో రేపటి నాడున సీఎంని చేస్తుందా బీసీలని అనేదే క్వశ్చన్.
అంటే ఓన్లీ మళ్ళా క్వశ్చన్ వేసిర్రు మీరు. ఇవాళ వాళ్ళకన్నా ఎక్కువ ముఖ్యమంత్రుల్ని మేము బీసీలను చేసినాం లెక్కది. మా మధ్యప్రదేశ్, హర్యానా, అసలు ఢిల్లీలో ఎంత సామాన్యురాలండి ముఖ్యమంత్రి అయింది. ఇట్లా అట్లా వాళ్ళ దగ్గర చూపించమనండి. ఇవాళ కర్ణాటకలో తనుగ వస్తుర్రు ఇద్దరు, నువ్వా నేనా సీఎం అని. రెండున్నర ఏళ్ళు ఒకరు, రెండున్నర ఏళ్ళు ఒకరు. గట్ట గటువంటి పరిపాలనలు కావాలా మనకి? ఏంది అది? ఆ పదవి ఏమన్నా వాళ్ళ సొంతమా? నువ్వు రెండున్నర ఏళ్ళు నేను రెండున్నర ఏళ్ళు అనే గొడవలు ఇప్పుడు కూలిపోయేటట్టే ఉంది కర్ణాటకలో. రేపు ఈడ మొదలవుతుంది. అందుకే కేసీఆర్ మన రేవంత్ రెడ్డి సీటు ఊగుతూ ఉంది, ఆయన గట్టిగా పట్టుకొని కూర్చున్నాడు. ఎప్పుడు సీనియర్లు, ఎమ్మెల్యేలు, సాటుంగా మీటింగులు, ఇటువంటి రాజకీయాలు కాంగ్రెస్ పార్టీలో జరుగుతాయి. మా దగ్గర అట్లా జరగదు కదా. ఏదైనా బీసీలకు చేయాలన్నా రాజ్యాంగబద్ధంగా చేస్తాం. ఎన్సీబీసీ కమిషన్కి రాజ్యాంగబద్ధత ఎట్లా ఇచ్చినాం? మరి అరవై ఏళ్ళు నువ్వు ఇయ్యకపోతివి కాంగ్రెస్, నీ తాత ఇయ్యకపోయా, నీ నాయనమ్మ ఇయ్యకపోయా, మీ నాయన ఇయ్యకపోయా. ఇలా మోడీ గారే కదా ఇచ్చింది ఎన్సీబీసీ కమిషన్కి రాజ్యాంగబద్ధత. చెప్పండి, బీసీల ఛాంపియన్ బీజేపీ ఇవాళ కాంగ్రెస్ పార్టీయా? ఏం చేసినావో చెప్పు నువ్వు. కాకా కాలేల్కర్ కమిషన్ తొక్కిపెట్టే మీ తాత ముత్తాత నెహ్రూ ఎన్నని చెప్పాలి వారు చేసిన ఘోరాలు. అంబేద్కర్ గారిని రాజీనామా చేయించి ఆయనను గెలవకుండా చూసేది కాంగ్రెస్ పార్టీ చేసింది. రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఇవాళ ఓబీసీలకు ఎస్సీ ఎస్టీలకు ఆరాధ్యుడు. ఆయననే ఏడిపించారు కదా దేశంలో, అవి సాక్ష్యాలే ఉన్నాయి కదా. ఆయన రాజు న్యాయశాఖ మంత్రి రాజీనామా ఇచ్చే మళ్ళీ ఎంపీ గెలుస్తా అంటే పార్లమెంట్కు రాకుండా ఎన్ని ఆటంకాలు సృష్టించినాడు నెహ్రూ. చచ్చిపోతే కూడా శవాన్ని ఆయన ఢిల్లీలో చేయకుండా దాన్ని వారి భార్య గొప్ప చెప్పి విమానంలో పంపి ఆ విమానం ఖర్చులు కూడా వసూలు చేసారు వాళ్ళ భార్య దగ్గరికి. అటువంటి ప్రభుత్వం నెహ్రూ ప్రభుత్వం.
ఎక్కడ వీళ్ళు అటువంటి కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి కదా వ్యతిరేకం. ఢిల్లీలో ఉంటే వాళ్ళ సమాధులే ఉండాలి, ఏ అంబేద్కర్ది ఉండొద్దు, ఇంకా ఎవరిది ఉండొద్దు. మన పివి నరసింహరావు తెలంగాణ బిడ్డది, ఆయనది కూడా అక్కడ చేయనీయలే కదా. ఢిల్లీలో ఓన్లీ వాళ్ళ కుటుంబం యొక్క ఇదే ఎకరాలు ఎకరాలు ఉండాల సమాధులు. అంటే సమాధుల కూడా దగ్గర కూడా పనికిరాం మనం. తెలంగాణ వాళ్ళు పనికిరారు, ఓబీసీలు ఎస్సీలు ఎవరు పనికిరారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈరోజు దశ ఏమున్నది కాంగ్రెస్ పార్టీ చెప్పండి, చెతకిలా పడ్డది. అసలు కాంగ్రెస్ పార్టీ నన్ను ఉందా ఇవాళ? ఇదే ఇంత పెద్ద ఉపఖండంలో మూడు రాష్ట్రాలల్లా మూడు రాష్ట్రాలల్లో కూడా ఊగుతూ ఉన్నాయి ఆ సీఎం కుర్చీలు, ఎప్పుడు పడిపోతాయో తెలియదు.